కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఓ కుటుంబం ప్రాణాలు కోల్పోయింది. వింజమూరు మండలం గొల్లవారిపల్లి గ్రామానికి చెందిన గొల్ల రమేష్, అనూష శశాంక్, మన్విత మృతదేహాలను స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహించారు. వారికి చుట్టుపక్కల ప్రజలు వచ్చి నివాళులర్పించారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రమేష్ కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో నెల్లూరు జిల్లాకు చెందిన ఓ కుటుంబం ప్రాణాలు కోల్పోయింది. వింజమూరు మండలం గొల్లవారిపల్లి గ్రామానికి చెందిన గొల్ల రమేష్, అనూష, శశాంక్, మన్విత మృతదేహాలకు స్వగ్రామంలో అంత్యక్రియలు నిర్వహించారు. వారికి చుట్టుపక్కల ప్రజలొచ్చి నివాళులర్పించారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రమేష్ కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు.